Mega కుటుంబానికి ఇప్పుడు మంచి రోజులు నడుస్తున్నాయి. రాజకీయంగా ఆ కుటుంబం ఇప్పుడు ఎనలేని కీర్తి పొందుతోంది. అన్న chiranjeevi రాజకీయ శక్తిగా మారతారని ప్రయత్నించినా సఫలం కాలేదు. కానీ పవన్ మాత్రం చేసి చూపించారు. ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయ్యారు. జాతీయ స్థాయిలో రాజకీయాలను శాసించగల శక్తికి చేరుకున్నారు. ఎన్డీఏ పెద్దలకు ఇష్టడిగా మారిపోయారు. అదే పరపతితో సోదరుడు నాగబాబును ఏపీ కేబినెట్లో మంత్రిగా అవకాశం కల్పించారు. ఇప్పుడు మరో ముందడుగు వేసి chiranjeeviని సైతం పెద్దల సభకు పంపాలన్న ప్లాన్తో ఉన్నట్టు సమాచారం. ఏ రాజకీయ పార్టీ ముద్రపడకుండా తటస్థంగా ఉంటూనే chiranjeevi రాజకీయాలు చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. ఈ మేరకు గ్రౌండ్ ప్రిపేర్ చేసినట్లు తెలుస్తోంది. chiranjeeviని కేంద్ర ప్రభుత్వం rajya sabhaకు నామినేట్ చేయనున్నట్లు సమాచారం. వివిధ రంగాల్లో నిష్ణాతులను, సామాజిక సేవకులను కేంద్ర ప్రభుత్వం rajya sabhaకు నామినేట్ చేస్తుంది. రాష్ట్రపతి పన్నెండు మంది సభ్యులను ఇలానే నియమిస్తారు. అందులో భాగంగానే chiranjeevi ఎంపిక ఉంటుందని సమాచారం. సామాజిక సేవ లేకుంటే చలనచిత్ర రంగం కేటగిరీ నుంచి ఆయనకు రాష్ట్రపతి కోటా కింద పెద్దల సభకు పంపించనున్నట్లు సమాచారం. దీనిపై కేంద్రం త్వరలో ఒక నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తోంది. కేంద్ర పెద్దల వద్ద పవన్ పరపతి విపరీతంగా పెరిగింది. మొన్నటి ఎన్నికల్లో ఏపీలో కూటమి కట్టడం వెనుక పవన్ పాత్ర ఉంది. ఎన్డీఏలో ఇప్పుడు జనసేనతో పాటు టీడీపీ కీలక భాగస్వామి. పవన్ ముందు ఆలోచనతోనే టీడీపీతో బీజేపీ జతకట్టింది. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ మూడోసారి అధికారంలోకి రావడానికి అవసరమైన సంఖ్యాబలం అందించింది టీడీపీ. టీడీపీకి సరైన సమయంలో జతకట్టి పవన్ మంచి పని చేశారు. మరోవైపు బీజేపీని ఒప్పించి టీడీపీతో కలిసేలా చేశారు. ఈ పరిణామాలన్నీ గమనించిన బీజేపీ పవన్ సేవలను వినియోగించుకుంటోంది. మొన్నటికి మొన్న మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ తరపున ప్రచారం చేశారు పవన్. ఆయన చేసిన ప్రచారానికి ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. పవన్ పర్యటించిన ప్రాంతాల్లో బీజేపీ ఘన విజయం సాధించింది. దీంతో భవిష్యత్ అవసరాల కోసం పవన్ను బీజేపీ ఆశ్రయించే అవకాశం ఉంది. అయితే ఇటీవలే మెగా బ్రదర్ నాగబాబుకు అరుదైన ఛాన్స్ వచ్చింది. ఆయనను కేబినెట్లోకి తీసుకుంటున్నట్లు సీఎం చంద్రబాబు ప్రకటించారు. దీని వెనుక పవన్ పాత్ర ఉందనడంలో ఎటువంటి సందేహం లేదు. అదే సమయంలో కేంద్రానికి పవన్ కీలక ప్రతిపాదన పెట్టినట్లు సమాచారం. నేరుగా పార్టీ ద్వారా కాకుండా రాష్ట్రపతి నామినేట్ చేసే rajya sabha పదవుల్లో chiranjeeviకి స్థానం ఇవ్వాలని కోరినట్లు సమాచారం. chiranjeeviపై ఏ పార్టీ ముద్ర లేకుండా రాష్ట్రపతి కోటా కింద భర్తీ చేయాలని విన్నవించినట్లు తెలుస్తోంది. దీనిపై కేంద్ర పెద్దలు సానుకూలంగా స్పందించినట్లు సమాచారం. అయితే గతంలో కాంగ్రెస్ పార్టీ ద్వారా rajya sabhaలో అడుగుపెట్టారు chiranjeevi. కానీ ఈసారి ఏ పార్టీ అనే ముద్ర లేకుండా పార్లమెంట్లో అడుగుపెట్టే ఛాన్స్ కనిపిస్తోంది. మరేం జరుగుతుందో చూడాలి.